రెండు కోళ్లు 6,500 రూపాయలు. అవునండి, ఆశ్చర్యపోతున్నారా? నమ్మాలి, నమ్మక తప్పదు మరి. పోలీసులు నిర్వహించిన వేలం పాటలో సారయ్య, సత్యనారాయణ అని ఇద్దరు అన్నలు రెండు కోడి పుంజులను 6,500 రూపాయల వేలం పాట పాడి మరీ దక్కించుకున్నారు. అసలు పోలీసులేంటి, కోళ్లేంటి, వేలం పాటేంటి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వార్త చూడండి. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో జరిగింది ఈ కోళ్ల వేలంపాట. గత నెల 27న కమాన్పూర్ మండలం పెంచికల్పేట శివార్లో కొంతమంది వ్యక్తులు కోడి పందాలు నిర్వహించారు. ఈ సమాచారం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కోడి పందాలు ఆడుతున్న వారిని పట్టుకుని రెండు పందెం కోళ్లను స్వాధీనపరుచుకున్నారు. మరి వాటిని పెంచడం ఎలా? కోళ్లను హింసించడం నేరం, అందుకే పోలీసులు పెంచాల్సిందే. అయితే దీనిపై ఆలోచించిన మంతిని కోర్టు జడ్జి వేలంపాట నిర్వహించాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో పోలీసులు రెండు కోళ్లపైన వేలంపాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యాప్తంగా పలువురు పాల్గొన్నారు. రెండు పందెం కోళ్లలో ఒక కోడిని పురాణం సారయ్య అనే వ్యక్తి 4,000 రూపాయలకు, మరొక కోడిని సత్యనారాయణ అనే వ్యక్తి 2,500 రూపాయలకు సొంతం చేసుకున్నారు. దీంతో ఇప్పుడు ఈ వార్త నెట్టింట సంచలనంగా మారింది.
కమాన్పూర్ పోలీస్ స్టేషన్లో వేలం పాట నిర్వహించడం జరిగింది. అందులో 25 మంది దాకా ఈ పోటీలో పాల్గొనడం జరిగింది. ఈ పాటలో మేము ఉత్సాహంగానే పాల్గొనడం జరిగింది ఇరువురము. అయితే ఫస్ట్ ఇది కావాలని నేను అనుకున్నాను. సరే, వచ్చేసి తమ్ముడికి దక్కింది. రెండోదైనా కావాలనే ఉద్దేశం కొద్దే నేను పాట పాడినాను. రెండవది నేను దక్కించుకోవడం జరిగింది. సరే, ఇది ఒక పందాల రూపకం కాకుండా కూడా మీట పర్పస్లో చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. బ్రీడు వచ్చేసి మనకు తొందర ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట క్రాసింగ్లో. దాని పర్పస్లో కూడా తీసుకోవడం జరిగింది. మనకి ఇంటి వాతావరణంలో కానీ పోల్ట్రీ పర్పస్లో కానీ మనకు అక్కడ ఇడిచిపెడితే మనకు క్రాసింగ్లో మంచి బ్రీడ్స్ వస్తాయి అన్నమాట. దాంతో మనం లాభదాయకంగా ఉంటుంది. ఒకటి ఉందో మనకు కమాన్పూర్ పోలీస్ స్టేషన్ ఉండడం మా ఎస్ఐ గారి ద్వారా ఏదో ఒకటి ఇక్కడ గుర్తుండిపోయేది కావాలనేది ఒక కాన్సెప్ట్ అయితే, రెండొకటి మాకు బ్రీడింగ్ పర్పస్లో కూడా మేము తీసుకోవడం జరిగింది. ఓకే, మాకు మాత్రం ఆనందకరంగానే ఉంది, సంతోషకరంగా ఉంది.
పందెం కోళ్లను ఈరోజు బహిరంగ వేలం వేయడం జరిగింది. ఇందులో మొదటి కోడికి పురాణం సారయ్య అనే వ్యక్తి 4,000 రూపాయలు గెలుచుకోవడం జరిగింది. రెండవ కోడిని బోనాల సత్యనారాయణ అనే వ్యక్తి 2,500 రూపాయలు గెలుచుకోవడం జరిగింది. ఈ మొత్తం డబ్బులను మంతిని కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది.